ఇవాళ ఇక్కడ వికారాబాద్ మండల తరపు నుంచి ఇక్కడ నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మన రైతులు, దేశ ప్రజలు, సామాన్యులు, మహిళలు, యువత, మధ్యతరగతి కుటుంబీకుల యొక్క వారి యొక్క శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం శ్రీ నిర్మలా సీతారామన్ గారు మనకి ఈ విధంగా జీఎస్టీ తగ్గించేయడం అని అనౌన్స్ చేయడం అనేది చారిత్రాత్మక నిర్ణయం. దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకొని బడుగు బలహీన వర్గాలు అందరి శ్రేయస్సును కోరి ఇవాళ ఈ విధంగా చర్యలు చేపట్టడం అనేది మన అందరికీ కూడా సంతోషకరమైన విషయం. నరేంద్ర మోడీ గారికి కుటుంబం లేదు, దేశ ప్రజలే తన కుటుంబంగా భావించి ప్రతి స్టెప్లో కూడా తను అనేక పథకాల వల్లే కానీ ఇలా.
జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో, వికారాబాద్ మండల శాఖ ఆధ్వర్యంలో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకం ఎందుకు చేసినామనేటువంటి విషయం కూడా అందరూ తెలిసి ఉండాలి. ఎందుకంటే యావత్ భారతదేశానికి ఈరోజు ఒక మంచి దీపావళి మరియు దసరా కానుకగా జీఎస్టీ పూర్తిగా తగ్గించడము, కొన్ని ఆరోగ్యపరంగా కానివ్వండి, తర్వాత ఇన్సూరెన్స్ పరంగా కానివ్వండి, ఆరోగ్య బీమా పరంగా కానివ్వండి, పూర్తిగా జీఎస్టీ ఎత్తివేయడం జరిగింది. అలాగే మనం నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో, సోపు, అదే సాబును ఉందో సబ్బు కానివ్వండి, షాంపూల కానివ్వండి, షేవింగ్ క్రీమ్లు, బ్లేడ్ల కానివ్వండి, అన్నిటి కూడా జీఎస్టీ తగ్గించిండు. సో మన నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఎలక్ట్రిక్ వస్తువులు కానివ్వండి, అలాగే మనం వాహనదారులు అయితే వాహనాలు కానివ్వండి, ప్రతిదీ కూడా 28% నుంచి 18, 18% నుంచి 12, ఇట్లా 12% నుంచి 5% తీసుకొచ్చి 5% మరియు 18%, 28%, 12% రెండు పూర్తిగా తీసేసి రెండే స్లాబులుగా ఒకటి 18, ఒకటి 5%గా నిర్ణయించడం జరిగింది. దానికి చాలా ఉపయోగపడుతుంది మనకు. ముఖ్యంగా మన మధ్యతరగతి, పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి విషయం ఇది. అందరికీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి ఇది అంశము. సో దానికి కృతజ్ఞతా భావంగా ఈరోజు యావత్ భారతావని సో నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి సో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మన భారతీయ జనతా పార్టీ వికారాబాద్ మండలం సో తరపున ఈరోజు ఇక్కడ మనము స్థానిక వికారాబాద్ మండల ఎంఆర్పి చౌరస్తాలో నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతాభావంతో పాలాభిషేకం చేయించడం జరిగింది. సో ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ. సో మిగతా తదుపరి మనకు జిల్లా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సదానంద రెడ్డి అన్న గారు విషయాలు మాట్లాడాల్సిందిగా.
చూశారు, తెలుగుదేశంకి అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు, టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు. ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, ఈ ఇంత ప్రజలకు సంబంధించినటువంటి చర్య తీసుకున్న సందర్భంగా నరేంద్ర మోడీ గారికి మా మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. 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 జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
భారతీయ జనతా.